శ్రీ చాముండేశ్వరి అమ్మవారి క్యాలెండర్ను ఆవిష్కరించిన జెట్టి కుల సంఘ పెద్దలు. పుంగనూరు స్థానిక తూర్పు మొగసాలలో వెలసిన ఉన్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఆలయంలో నూతన సంవత్సర క్యాలెండర్లను ఆవిష్కరించిన జెట్టి కుల సంఘ సభ్యులు.
శ్రీమాత్రే నమః. చాముండేశ్వరి దేవి నమః. ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి రెండు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం రోజున మా చెట్టుకుల సంఘం తరఫున, మా ఆలయ చాముండేశ్వరి అమ్మవారి క్షేత్రం తరఫున కొత్త నూతన ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు ఈరోజు ముఖ్యంగా శుక్రవారము శుక్రవారము చాముండేశ్వరి అమ్మవారి క్షేత్రంలో రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండరు ఆవిష్కరణ జరిగింది. అమ్మవారి దగ్గర పూజ చేసి భక్తులందరికీ ఉచితంగా పంపిణీ చేసినాము.